హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎవరికైతే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన ఆరు వేల రూపాయలు అయితే రాలేదో, అలాగే గడిచిన ఏదైతే వానాకాలం అయితే ప్రజెంట్ అయితే చేస్తున్నామో దానికి సంబంధించిన కూడా చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే రావట్లేదని గత కొద్ది రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న వారికైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున జూలై ముప్పై తారీఖున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పొందిన వాళ్ళకైతే రైతు భరోసా గురించి ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. డబ్బులు విడుదల చేస్తున్నాం, మళ్ళీ పథకం అయితే ప్రారంభించామని చెప్తున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది, ఇకపై రాని వాళ్ళకైతే ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది, అది కూడా ఎన్ని ఎకరాల వరకు అయితే ఇస్తారని చాలా మంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా పొందారా పొందలేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ పొందని వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే డబ్బులు ఎప్పుడు వస్తాయో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి తప్పకుండా వీడియోని కొంచెం వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేల రూపాయలు అలాగే నాలుగు వేల రూపాయలు గతంలో అయితే పొందాం కదా బీఆర్ఎస్ గవర్నమెంట్ సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మొదటిసారిగా రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం అయితే ప్రారంభించారు. జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు పొందాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ సంవత్సరం మీకు మంచి అనుకుంటుంది జరిగినట్టు అయితే ఉందండి. ఎందుకంటే ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. కాకపోతే గతంలో ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ డబ్బులు అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే అవ్వట్లేదు మన బడ్జెట్ అని ఆ డబ్బులు తగ్గించి ఆరు వేల రూపాయలు అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రతి రైతు ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు ఇస్తామని సీఎంగా అదే రోజున మాట అయితే ఇచ్చారు. మాట ప్రకారంగా చూసుకుంటే యాసంగి తక్కువ మందికి ఇచ్చినా సరే వానాకాలం సీజన్ అయితే పది ఎకరాల వరకు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి కాస్త అక్కడ కూడా కొంతమందికి అయితే రాలేదనే ఇబ్బందులు అయితే పడుతున్నారు కదా, వాళ్ళకి మరి కొన్ని ఏదైతే రాలేదో డబ్బులు వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి ఎవరికైతే రాలేదో ప్రతి జిల్లా నుంచి లీస్ట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని చెప్తున్నారండి. వచ్చే ఆగస్టు రెండవ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో ప్రతి ఒక్కరికైతే ఆ రోజున డబ్బులు అయితే వస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అనేది జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే డబ్బులు పొందలేదో ఆ రోజు వరకు ఎదురైతే చూస్తే మీకు ఆ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే డబ్బులు పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎంతవరకు వచ్చిందో చెప్పండి. అలాగే ఈసారి మన తెలంగాణలో ఒక ఇరవై ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందండి రైతు భరోసా పొందడానికి. ఓకేనా? ఫర్దర్గా ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే కామెంట్ అయితే చేసి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.